పచ్చి రొయ్యలు Fry ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి రొయ్యలు హాఫ్ కేజీ, ఉప్పు, కారం, పసుపు, చింతపండు చిన్న నిమ్మకాయ సైజు రసం తీసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలి. చింతపండు రసం రెండు మూడు స్పూన్లు అయ్యేటట్టే చూసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇవన్నీ కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకుని రెండు నిమిషాలు హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇలా రెండు నిమిషాలు హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని వాటర్ అంతా ఎవాపరేట్ వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా దగ్గరగా బాయిల్ అయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక గరిటె ఆయిల్ వేసుకుని పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, రెండు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేలోపు పొడి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ధనియాలు ఒక స్పూను, ఎండు కొబ్బరైనా పచ్చి కొబ్బరైనా చిన్న ముక్క, అల్లం వెల్లుల్లి ఇవన్నీ మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. ఆవాలు, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యాక బాయిల్ చేసుకున్న పచ్చి రొయ్యలు వేసుకోవాలి. వేసుకుని కలుపుకొని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని మగ్గనివ్వాలి.
కలుపుకుని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు సిమ్లో Fry చేసుకుని పొడి మసాలా వేసుకోవాలి. కలుపుకుని సిమ్లో మగ్గనివ్వాలి. ఒక ఐదు పది నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. పచ్చివాసన పోయే వరకు Fry చేసుకోవాలి. ఇలా Fry అయ్యాక కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చి రొయ్యలు Fry ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.